తులారాశి వారి ఫలితాంశాలు పరిశీలిద్దాం. ఈ తులారాశి వారికి ఈ వారమంతా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడగా ఉంటుంది. ఈ రాశి వారికి నమ్మకం తక్కువగా ఉంటుంది. విద్యార్థులకి కోపతాపాలకు పోయి స్నేహితుల మధ్య తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడుతుంది. అధ్యాపకుల్లో ఆందోళన ఏర్పడుతుంది. విద్యార్థులకి అధ్యాపకులకి కొంత వైరం కలుగుతుంది. అలాగే ఈ రాశి వారికి తల్లిదండ్రుల యొక్క మాట పెడచెవిని పెడతారు. స్నేహితులు ఇచ్చేటువంటి సలహాలు వీరు ఆచరించరు. వీరు చేస్తున్నటువంటి పనుల్లో నైపుణ్యత కొరవడి వీరికే అది ఇబ్బందికరంగా ఉంటుంది. బంధువర్గంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడుతుంది. వీరికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోవటం చేత తీవ్రమైనటువంటి ఒత్తిడి, దుర్వ్యసనాలకు లోనవటం వీరిని ఇబ్బందులకు గురి చేస్తుంది. వాహన ప్రమాదాలు ఉంటాయి కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి. తోటి వాళ్లతో వీరు చేసేటువంటి పరిహాసాలు వీరి జీవితానికి ఇబ్బందిదాయకంగా ఉంటాయి. మనోధైర్యం కోల్పోకుండా ఉండటం చాలా మంచిది. వీరు అనుకున్నటువంటి పనులు సాధించడానికి సమయం తీసుకుంటుంది. వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనేకమైనటువంటి చిక్కులు ఎదుర్కొంటారు. ఇంటి సమస్యలు ఒక దారికి వస్తాయి. వీరికి తాము పడుతున్నటువంటి ఇబ్బందులు ఇంకొకళ్ళు పడకూడదు అనేటువంటి తాపత్రయం చేత వీరు ఇబ్బంది పడుతూ అవతల వాళ్ళకి సహాయం చేయవలసిన పరిస్థితి ఉంటుంది. వీరికి రోగం లేకపోయినప్పటికీ, వీరికి రోగప్రదమైనటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ వీరు రోగం గురించి ఆర్థిక వ్యయం చేయవలసి ఉంటుంది. ఎండమావులో నీరులాగా వీరు అన్ని పనులు వారికి కొట్టిన పిండిగా ఉంటాయి, కానీ ఆ వ్యవస్థని మాత్రం మార్చలేకపోవడం జరుగుతుంది. ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అనేకమైనటువంటి వెతుకులాటల మధ్య వీరికి ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. తాము చేస్తున్నటువంటి పనులు యువతల వారికి ఇబ్బందిదాయకంగా ఉంటాయి. న్యాయవాద వృత్తి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. డాక్టర్స్ ఈ వారం చాలా మన్ననలు పొందుతారు. వ్యవసాయ రంగం వారికి వృద్ధి కలుగుతుంది. ఫైనాన్స్, కిరాణా, అగ్రో ఈ రంగాల వారికి ఈ వారం ఆశాజనకంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ రాజకీయ నాయకులకి కొంత వ్యతిరేక కాలంగా చెప్పవచ్చు. పోలీస్ కేసుల వలన మానసికమైనటువంటి ఒత్తిడికి గురి అవుతారు. వీరికి అన్నదమ్ముల మధ్య తీవ్రమైనటువంటి వ్యతిరేకత, బంధువర్గంలో వ్యతిరేకత, ఆస్తి తగాదాల వలన ఇబ్బంది పడతారు.
మరియు ఈ వారమంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడం చేత, రోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఇది పఠించడం చేత వీరికి సానుకూలత ఏర్పడుతుంది. అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం చేత, వినడం చేత ఈ రాశి వారికి సానుకూలత కలుగుతుంది. ఈ రాశి వారు దూర ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి. వాహన ప్రమాదాలు జరుగుతాయి. అందుచేత ఈ రాశి వారికి మనోధైర్యం కోల్పోకుండా ముందుకు సాగడం చేత ఈ రాశివారు అన్ని రంగాల్లో అభివృద్ధిలో ఉంటారు. ఇవి ఈ యొక్క రాశి ఫలితాంశాలు.